వైసీపీ ఘోరంగా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఈవీఎంలలో చోటు చేసుకున్న కొన్ని అవకతవకల వల్లే అంటూ నిన్న మొన్నటి వరకు విస్తృతంగా ప్రచారం జరిగింది. పార్టీ ఓటమిపై ఏదో జరిగిందనే అనుమానాలు పలు మీడియా సంస్థలతో పాటు సోషల్ మీడియాలో ప్రత్యేక కథనాలతో హోరెత్తిపోయింది. వైసీపీలోని మాజీ మంత్రుల నుంచి సామాన్య కార్యకర్తల వరకు, అలాగే ప్రజలు కూడా రోడ్లెక్కి కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారుల తీరు వల్లే మా పార్టీ ఓటమి పాలయ్యిందని ధ్వజమెత్తారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు లేకపోవడం వల్ల ఏమీ చేయలేమని స్పష్టం చేశారు. సీన్ కట్ చేస్తే ఈవీఎంల వైఫల్యంపై జాతీయ మీడియాలో కథనాలు రావడంతో కేంద్రం అప్రమత్తమయ్యింది. వెంటనే హోంశాఖ మంత్రి అమిత్ షా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయడంతో ఈవీఎంల రాద్ధాంతంపై మాట లేదు మంతి లేకుండా పోయింది. అసలు ఏం జరిగింది?